Hello my besties, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి No-contact సిచ్యువేషన్లో ఉన్న మీ person నుండి మెసేజ్ కానీ ఫోన్ కానీ వచ్చే అవకాశం ఉందా లేదా అంటే, ఇప్పుడు మీ person మీతో సరిగ్గా మాట్లాడకపోయినా, మీరు మాట్లాడాలని ప్రయత్నించినా మీ person react అవ్వకపోయినా, నో రెస్పాన్స్గా ఉండడం, ఇలాగా చేసే మీ person విషయంలో ఇక్కడ ఈరోజు ఈ రీడింగ్లో మీకు సమాధానాలు అయితే దొరుకుతాయండి. సారీ, ఈరోజు రీడింగ్ వచ్చేసి No-contact సిచ్యువేషన్లో ఉన్న మీ person present life situation, అలానే వారి నుండి కాంటాక్ట్ వచ్చే అవకాశం ఉందా లేదా, అసలు మీ person ఉద్దేశాలు ఏంటి, దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్ అండి. నేను ఇక్కడ యాక్యురేట్గానే రీడింగ్ ఇవ్వటం అయితే జరుగుతుంది. బాటమ్ ఆఫ్ డెక్ ఎనర్జీస్ చూసారు కదా, ఇక్కడ షఫల్స్ చేసి ప్రతి ఎనర్జీస్ కార్డ్ ప్రశ్నాపరంగా తీయడం అయితే జరుగుతుంది. ముందుగా మనం తీసే ఎనర్జీస్ వచ్చేసి, ఇప్పుడు మీతో మీ person సరిగ్గా మాట్లాడకపోయినా అండ్ మిమ్మల్ని బ్లాక్ చేస్తున్నా అసలు మీ గురించి వారి ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి, పాజిటివా నెగిటివా, అంటే ఎటువంటి ఉద్దేశాల్లో ఉన్నారు. మిమ్మల్ని బ్లాక్ చేసిన మీ person, మీతో మాట్లాడడానికి ఇష్టపడని మీ person. The emperor energies card ఏంటంటే లైట్గా కోపం కూడా కనిపిస్తుందండి. హర్ట్ చేసేలాగా బిహేవ్ చేయటం అనమాట. అంటే వారి కోపం వారిని ఎదుటి వాళ్ళని బాధ పెట్టేలాగా ప్రవర్తించడం. ముందుగా ఎనర్జీస్ అయితే చూద్దాం. అసలు మీ person మీ మీద ఉండే ఉద్దేశం ఏంటి, ఎందుకు అలాగా మిమ్మల్ని బాధ పెట్టేలాగా ప్రవర్తిస్తున్నారు? మొదటి ప్రశ్న, మీ person ఉద్దేశం ఏంటి మీ మీద? సెవెన్ ఆఫ్ పెంటికల్స్ అయితే ఉందండి. ఎస్, కొంచెం మీ గురించి అయితే ఆలోచిస్తున్నారు. మీరు మాట్లాడడానికి ప్రయత్నించిన వాళ్ళు కొంచెం మిమ్మల్ని మిస్ అవుతూనే ఉన్నారు. కోపం అయితే ఉందండి. మనం షఫల్స్ చేసినప్పుడు ఎంపరర్ కార్డు ఎనర్జీస్ వచ్చింది కదా, అంటే కోపం ఉంది. అంటే మీతో మాట్లాడాలన్నా కోపంతో మిమ్మల్ని పట్టించుకోవట్లేదు, కానీ మీ గురించి అయితే ఆలోచిస్తున్నారంట. వాళ్ళు వర్క్ మీద కూడా అంత ఫోకస్ చేయట్లేదండి. వాళ్ళు మీ ఆలోచనలు ఎంత డైవర్ట్ చేసినా మీరే గుర్తొస్తున్నారు. నెక్స్ట్ ఇంకేమంటున్నారు, ఇదిగోండి the emperor energies card వచ్చింది. కోపం అయితే ఉందండి. ప్రజెంటు మీ person కి కోపం అయితే ఉంది, కానీ మీ గురించి అయితే ఆలోచిస్తున్నారు. మీతో మాట్లాడాలన్నా ఎందుకో మనసులోని కోపం ఉంది, మీ మీద విపరీతమైన కోపం ఉంది.
ఇప్పుడు వీళ్ళ ప్రవర్తన ఎలా ఉంటుందంటే, మీ person మాట్లాడే మాటలు ఎదుటి వాళ్ళు బాధపడతారు, అలా అనకూడదు అన్నా కూడా అనుకోరండి. వాళ్ళు ఏం మాట్లాడతారో, ఎందుకు మాట్లాడతారో వాళ్ళకే తెలియకుండానే ప్రవర్తించడం. ఇప్పుడు ఈ ఎనర్జీలోనైతే ఉన్నారు. మీ person కొంచెం కోపం ఎక్కువ కనిపిస్తుంది. వారు ఏంటంటే మీరు వారిని క్వశ్చన్ చేయకూడదు, వారు చెప్తే వినాలి, మాట్లాడినప్పుడే మాట్లాడతారు, మీరు వారిని డిస్టర్బ్ చేయకూడదు. ఇలాంటి ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి. నెక్స్ట్ ఇదిగోండి కింగ్ ఆఫ్ సోర్డ్స్ ఏంటంటే కమ్యూనికేషన్ అయితే ఉంటుందంట. అంటే మీతో మాట్లాడతారు, కానీ మాట్లాడే మాటలు వారు క్లారిటీగా ఉండాలి. మీరు చెప్పే మాటలు వారికి అర్థం అవ్వాలి. అండ్ ఆ చెప్పే మాటలు కూడా వారిని బాధ పెట్టేలా ఉండకూడదు. మీరు అనొచ్చండి, ఎందుకు మాట్లాడట్లేదు అని మీరు అడిగినా అండ్ వారు సమాధానం చెప్పరు. అండ్ ఎందుకు బాధ పెడుతున్నారన్నా వాళ్ళు సమాధానం చెప్పరు. కానీ మీ person మాట్లాడతారు, కానీ వాళ్ళు కూడా ఓపెన్ అవ్వరండి. మీ person కి మీ మాటలు నచ్చితే కంటిన్యూ చేస్తారు. అలా కాకుండా మనసులో ఏదో పెట్టుకుని, కోపం పెట్టుకుని మీతో మాట్లాడకుండా డిస్కనెక్ట్ చేసేలా. అంటే ఇప్పుడు మీ person నిర్ణయం ఏంటంటే సిచ్యువేషన్ బట్టి మీ person మూడ్ స్వింగ్స్ ఉంటాయి కదా. ఎలా అంటే వారు ఎప్పుడు హ్యాపీగా ఉంటారో, వారు ఎప్పుడు కోపంగా ఉంటారో, ఎప్పుడు చిరాకుగా ఉంటారో తెలీదు. అలాంటి సిచ్యువేషన్స్ ఉన్నప్పుడు మీరు ఇప్పుడు వారికి చిరాకుగా ఉన్నప్పుడు కోపం చేశారు, వారికి చిరాకుగా ఉన్నప్పుడు మీరు కాల్ చేశారనుకోండి, వాళ్ళకి ఇంకా కోపం వస్తుంది. అదే వారు బాధలో ఉన్నప్పుడు మీరు ఫోన్ చేశారనుకోండి, కొంచెం పాజిటివ్గా ఆలోచిస్తారు. అంటే పట్టించుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది మీరే. అంటే వాళ్ళ ఆలోచనలు మీ వైపు డైవర్ట్ అవ్వాలండి పాజిటివ్గా. అంటే మీ గురించి బాధపడేలాగా, ఎందుకు మిమ్మల్ని ఇంతలా ఇబ్బంది పెడుతున్నాం, కోపం కంట్రోల్లోకి రావటం, ఆ కోపంలోని ప్రేమ అనేది రావటం, ఇలా రావాలి. కానీ ఇక్కడ మీ person ఏంటంటే సిచ్యువేషన్స్ బట్టి వారు నిర్ణయాలు అయితే ఉంటాయంట. మాట్లాడతారు, ఆ మాటలు ఎలా ఉంటాయి, కోపం ఉండొచ్చు, ప్రేమ ఉండొచ్చు. నెక్స్ట్ ఏమి అంటున్నారు, సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ ఏంటంటే మీ person కి పంతం పట్టింపు ఎక్కువండి. వాళ్ళు అనుకున్నది సాధిస్తారు, సాధించాలనుకుంటారు. నలుగురిలో వీరి మాటే నెగ్గాలని అయితే అనుకుంటారు. ఇప్పుడు మీరు ఎంత చెప్పినా వినిపించుకునే సిచ్యువేషన్ అయితే లేరు. ఎవరు చెప్పినా వినిపించుకోరు. మీ person మాట మీ పర్సన్దే, వారికి నచ్చినట్టు ఉండాలి, వారికి నచ్చిన నిర్ణయాలు తీసుకుంటారు, ఎవరికి నచ్చినా నచ్చకపోయినా. ఇప్పుడు జీవితంలో వారు బంధం నిలబెట్టుకోవాలనుకున్నా వారి చేతుల్లోనే, అండ్ బంధం వదిలించుకోవాలనుకున్నా వారి చేతుల్లోనే. ఈ person ఏమంటున్నారంటే వారికి ఇక్కడ ఈ సిచ్యువేషన్ను కంట్రోల్ చేసే అంత will power ఉన్నట్టు మాట్లాడుతున్నారు. అంటే మీరు మీ వల్ల ఏమీ కాదు.
మీ person అయితే మాట అయితే ఇలా ఉందండి. వారే గెలవాలనుకుంటున్నారు, వారి చుట్టూ చాలామంది ఉన్నారు, వారికి సపోర్ట్ చేసేవాళ్ళన్న ధీమాతోటి మీ person అయితే మాట్లాడుతున్నారు. నెక్స్ట్ ఇంకేమంటున్నారు? The hanged man energy ఏంటంటే వెయిటింగ్ ఎనర్జీ అనమాట. మీరు ఎంతకాలం వెయిట్ చేస్తారో అంతకాలం వెయిట్ చేయండి. ఇప్పుడైతే ప్రజెంట్ మీ గురించి ఆలోచించడం తప్ప మీ గురించి నిర్ణయాలు తీసుకునేది ఏమీ లేదన్నట్టుగా మాట్లాడుతున్నారు. అంటే ఇప్పుడు వాళ్ళు ఏంటంటే చాలా ఈ పర్సన్కి మొండితనం ఎక్కువండి. వీళ్ళు ఎంత ఈజీగా మాట్లాడరు. మీరు ఎంత ప్రయత్నించినా ఎంత వెయిట్ చేసినా వెయిటింగ్ ఎనర్జీలో ఉంచుతారు తప్ప మీరు వారి కోసం మాట్లాడాలని చూస్తున్నారు, అసలు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు అది వినే రకం కాదు. వీళ్ళ మాట తీరు వీరిదే, వీరి ప్రవర్తన వీరిదే. నెక్స్ట్ ఇంకేమంటున్నారు? ఇదిగోండి సిక్స్ ఆఫ్ పెంటికల్స్ ఏంటంటే ఈ కోపానికి కారణం కూడా ఉందండి. మీరు వారికి ఎంత మంచి చేయనివ్వండి, ఎంత సపోర్ట్గా ఉండండి, ఎంత హెల్ప్ చేసినా సరే వాళ్ళకి అదంతా మైనస్ కింద కనిపిస్తుంది. అంటే ఏ విధంగా చెప్పాలి, విలువైన వాళ్ళకి కొంచెం చేసినా కృతజ్ఞత ఉంటుందండి. వీళ్ళు ఏంటంటే వీళ్ళకి ఎంత చేసినా సరే బయట వాళ్ళు ఏమైనా చిన్న సాయం చేస్తే వాళ్ళు గొప్ప వాళ్ళు అయిపోతారు. మీరు ఇన్ని చేసినా సరే వీళ్ళ దృష్టిలో ఎప్పుడు తక్కువగానే చూస్తారు. అలాంటి మైండ్ సెట్లో అయితే మీ person ఉన్నారు. చాలా యాంటీ అండి. మీకు నవ్వు వచ్చినా వాళ్ళకి నవ్వు రాదు, మీరు నవ్వినా వాళ్ళు ఈర్ష్యపడతారు, కోప్పడతారు. మీరు మాట్లాడినా ఆ మాటకు విలువెవరు, తీసి పడేసినట్టుంటారు. అంటే కొంచెం యాంటీగా మాట్లాడే, అంటే వారి మాట వినాలి కానీ మీ మాట వినిపించుకునే రకం అయితే కాదు. ఈ person వచ్చేసి చుట్టూ ఉన్న వాళ్ళ మాట అయితే వింటారండి. అంటే మంచితనం అనిపించుకోవడానికి వీరు చాలా మంచివాళ్ళు అనుకుంటారు, కానీ సొసైటీ, కానీ ఇంట్లో వీళ్ళ ప్రవర్తన ఎవరికి తెలియదు కదా. ఇంట్లో వాళ్ళ చెడ్డవాళ్ళ కింద, చెడ్డవాళ్ళు ఏంటంటే అంటే ఇప్పుడు మీ person మంచివాళ్ళు, మీరే కంత్రీలు అన్నట్టుగా సొసైటీ అనుకునేలాగా అంటారు, అనుకుంటారనమాట. అలాంటి తీరువైతే ఉందండి. Next king of swords. వీరు ఎక్కువ తల్లి మాట ఎక్కువ వింటారు. ఇప్పుడు వీరేమంటున్నారంటే, మీ person ఏమంటున్నారంటే వీరికి నచ్చేది తల్లికే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. ఇప్పుడు వాళ్ళ తల్లి మాట అయితే వింటున్నారు. ఈ రీడింగ్ ఎవరికి రిజనేట్ అవుతుందో వారు మాత్రమే తీసుకోండి. ఇక్కడ ఒక లేడీ అన్నవారు కనిపిస్తున్నారండి. వీరి మాటల మీదే నడుస్తారు. ఇప్పుడు మీ person మీతో మాట్లాడాలన్నా అండ్ మీకు ఏదైనా కమిట్మెంట్ ఇవ్వాలన్నా వారి ఇష్టమైతే కాదు. అక్కడ తల్లి పాత్ర అనేది కనిపిస్తుంది. ఈ తల్లి ఎలాంటి వారంటే అందరి తల్లిలా కాదండి, కొంచెం డిఫరెంట్ మైండ్ సెట్, కంట్రోల్ చేస్తారు, డబ్బాస్ ఎక్కువ ఉంటుంది.
వాళ్ళు అందరితో మాట్లాడినవారు, అంటే స్టేటస్లు చూసుకుంటారు, అందాలు చూసుకుంటారు, ఆస్తులు చూసుకుంటారు. కొంచెం మనీ మైండెడ్ person అయితే అనుకోవచ్చు. అంటే ఎక్కువ హోదాను చూసి <coughs> హోదాలు చూసి మాట్లాడే రకాలండి ఇవి. I'm sorry, మధ్య మధ్యలో డిస్టర్బ్ అయితే. హోదాలు చూసి మాట్లాడే రకం ఉండి ఈ తల్లి అన్నవారు. ఇప్పుడు మీ person కూడా అంతే, మాట్లాడిపోవడానికి కారణం కూడా తల్లి పాత్ర అనేది కనిపిస్తుంది. Next 9 of cups energy అయితే ఉంది. మీ పర్సన్కి మీతో తప్ప వారికి ఫ్రెండ్స్తోని, రిలేటివ్స్తోని పార్టీ మూడ్ అనేది ఉండదు. అంటే అందరితోటి సంతోషంగా హ్యాపీగా లైఫ్ అనేది ఎంజాయ్ చేస్తారు. కానీ మీతోటి అసలు వారికి అంత అనిపించదండి. సొసైటీకి ఎక్కువ ప్రయారిటీ అనేది ఇస్తారు. అండ్ నెక్స్ట్ అసలు మీ విషయంలోని పాజిటివ్గా అనేది మారారా లేదా, అసలు మాట్లాడే ఉద్దేశం ఉందా, దీనికి సంబంధించి ఏం చెప్తున్నారు? క్వీన్ ఆఫ్ హ్యాండ్స్ వచ్చింది. Next yes, page of swords వచ్చింది. 3 ఆఫ్ హ్యాండ్స్ వచ్చింది. ఎస్, ఒక లేడీ అయితే కనిపిస్తున్నారండి. ఇప్పుడు మీ విషయంలో ఏమంటున్నారంటే queen of wands, page of swords, 3 of wands వచ్చింది. కొంచెం మీరు వారి దృష్టిలో యాటిట్యూడ్గా ఉన్నట్టున్నారు. అంటే మీరు వారితోటి ఎంత రెస్పెక్ట్ ఇచ్చినా మీ యాటిట్యూడ్ లెవెల్ వాళ్ళు డామినేట్ చేసినట్టుగా ఫీల్ అవుతున్నారండి. ప్రతిదీ గమనిస్తున్నారు. ఈ గమనించడంలో మీకు మీ పర్సన్కి ఉన్న మధ్య దూరం తెలుస్తుందన్నమాట. అంటే మీలో చాలా మార్పు అనేది మీ person అయితే చూశారు. మీరు ఇప్పటి వరకు వెయిట్ చేస్తున్నారు, మీరు వారి కోసం బాధపడుతున్నారు అన్నదానికన్నా మీ లైఫ్లో ఎవరున్నారు ప్రతి విషయం తెలుసుకోవాలనుకున్నారు. ఇప్పుడు ఎంత దూరం అయ్యారో మీ ఈ దూరం మధ్యలో మీరు ఎవరి ఫ్రెండ్షిప్స్ ఏంటి, రిలేషన్స్ ఏంటి, ఏమైనా ఉన్నాయా తెలుసుకోవాలైతే అనుకున్నారు. ఇదండి వీళ్ళ బుద్ధి అయితే ఇలా ఉంది. అండ్ చూడండి, ఒక లేడీ పరంగా వీరు ఎక్కువ ఇంపార్టెన్స్ అయితే ఇస్తున్నారు. ఈరోజు ఒక లేడీ పరంగా అయితే మీ person ఇక్కడ No-contact సిచ్యువేషన్లో ఉన్నా సరే మీ person మీ గురించి అయితే ఇలా మాట్లాడుతున్నారండి. ఒక లేడీ అయితే కనిపిస్తున్నారు మీ person లైఫ్లో. వారి మాటలు ఎక్కువ వింటారు. మిమ్మల్ని బాధ పెట్టడం, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం కారణం కూడా వీరే. నెక్స్ట్ అసలు నెక్స్ట్ ఎనర్జీ ఏంటంటే అసలు ఎమోషన్స్, ఫీలింగ్స్ ఎలా విధంగా ఉన్నాయో చూద్దాం. అంటే ఎంత కోపమైనా ఉండొచ్చండి, కొంచెం ఒక్కొక్కసారి ఎమోషనల్గా కనెక్ట్ అయ్యేవి కూడా ఉంటాయి. ఎమోషన్స్, ఫీలింగ్స్ గురించి ఎనర్జీస్ చూస్తే నేను ఇక్కడ 4 ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీస్తాను. ఈ 4 ఎనర్జీస్ కార్డులో అసలు వారి మైండ్లో, ఆలోచనలో మీ గురించి ఏమనుకుంటున్నారు, మీ person మైండ్లో, ఆలోచనలో అసలు ఏమంటున్నారు. ఏస్ ఆఫ్ కప్స్ ఎనర్జీ అయితే ఉంది. నెక్స్ట్ మీ విషయంలో తీసుకునే నిర్ణయాలు, the empress and జరిగే విషయం, 4 ఆఫ్ పెంటికల్స్, అసలు ఏ యాక్షన్ లేదండి. ఒక లేడీ పాత్ర అన్నది కనిపిస్తుంది. ఇక్కడ ఏంటంటే మీ గురించి ఆలోచిస్తే ఎమోషనల్గా కనెక్ట్ అవుతారు, కానీ ఇక్కడ ఎమోషనల్ బ్లాక్మెయిల్ ఏదో జరుగుతుంది మీ పర్సనల్ లైఫ్లో. అంటే మ్యానిపులేట్ చేశారండి మీ పర్సన్ని, ఎక్కువ మ్యానిపులేట్ చేశారు. ఒక లేడీ అయితే మ్యానిపులేట్ చేశారు. ఇప్పుడు వేరెవరు కంట్రోల్లో ఉండడం వల్ల మీ person నిర్ణయాలు తీసుకోలేని సిచ్యువేషన్ అనమాట. సిచ్యువేషన్ ఏంటంటే ఒక లేడీ మాటలు విని అసలు మిమ్మల్ని ఎక్కువ బాధ పెడుతున్నారండి. ఇప్పుడు మీ పర్సన్లో ఎటువంటి చేంజెస్ అయితే లేదు, ఎక్కువ మ్యానిపులేట్ చేశారు. అంటే వేరే వారి కంట్రోల్లో ఉండి ఇక మీ మాట వినట్లేదు, మీతో మాట్లాడాలని అయితే అనుకోవట్లేదు. సిచ్యువేషన్ అయితే మీకైతే అనుకూలంగా లేవండి. మీ టైం వచ్చినప్పుడు మీ పరిస్థితి మారుతుంది. ఇప్పుడు మీ టైం కాదు కాబట్టి మీరు ఎన్ని మాట్లాడినా, మాట్లాడాలనుకున్నా మీ person మీకు కాంటాక్ట్ అయ్యే ఉద్దేశాలు అయితే లేదు. వేరే వారు కంట్రోల్ అయితే ఉన్నారు. ఇప్పుడు మీ person ఎలా ఉన్నారంటే వారు ఎంత చెప్తే అంత మైండ్కి బాగా బ్రెయిన్ వాష్ అయితే జరిగింది. ఇది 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 చాలా చెప్పడం అయితే జరిగిందండి. ఇప్పుడు మీతోటి కలిసే అవకాశం ఉందా, మీతో మాట్లాడతారా అంటే లేదండి. ఇప్పుడు మాట్లాడే ఉద్దేశాలు కానీ ఆలోచనలు కానీ ఏమీ కనిపించట్లేదు. ఈ person మైండ్ సెట్ అయితే ఈ విధంగా ఉంది. మరి మాటలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. మీ person మనసులో మాటలు ఇదిగోండి. Will this pain ever stop, ever stop? Don't treat me the way you do. Don't. చూసారా ఎంత ఘోరంగా మాట్లాడుతున్నారు.
ఇదిగోండి కార్డులు కరెక్ట్గా వచ్చినాయా? ఇది మీకు వివరంగా చెప్పడం దానికన్నా మీకు వీటిలోనే తెలిసిపోతుంది. ఇక్కడతోటి వాళ్ళు మీ విషయంలో బాధపడవలసిన అవసరం వారికైతే లేదంట. అంతా ఇక్కడితోటి స్టాప్ చేసేస్తున్నారు, స్టాప్ చేయాలని అయితే అనుకుంటున్నారంట. మీరు అసలు మంచిగా ఉన్నా సరే ఇలాంటి వారితోటి ఉంటే మీ విలువైతే పోతుందండి. వీళ్ళు చాలా మనీ మైండెడ్ పర్సను, మాటలతోటి బాధ పెడతారు, వాడుకలు వదిలేసే రకాలండి. మీరు ఏమైపోని ఏం పట్టించుకోరు. క్యారెక్టర్ లేని వాళ్ళతోటి రిలేషన్స్ పెట్టుకోవడం, క్యాష్ కోసం మ్యారేజ్ చేసుకోవడం, ఇలాంటి మైండ్ సెట్ వెళ్ళి మీలాంటి వాడిని వదిలేసుకుని లైఫ్ వాళ్ళ లైఫ్ పోతున్నట్టు ఉందండి. వాళ్ళకి కావాల్సింది క్యాష్. మిమ్మల్ని ఎదురు చూడొద్దని చెప్తున్నారు. మీతో ఉంటే ఒక పెయిన్ఫుల్ మెమరీస్లా ఫీల్ అవుతున్నారు అంతే. నాకు ఎక్కువ చెప్పాలని కూడా అనిపించట్లేదు. ఏంటంటే ఈ person మీ విషయంలో ఎటువంటిది ఏమీ లేదు, ఇక్కడితోటి మీ దారి మీది వారి దారి వారిది అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఈరోజు ఎనర్జీస్ అయితే ఈ విధంగా వచ్చాయండి. ఈరోజు ఎనర్జీస్ అయితే ఈ విధంగా వచ్చాయి. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. కొంచెం హెల్త్ బాగోక మధ్య మధ్యలో అలా డిస్టర్బ్ అయితే I'm very very sorry అండి. మళ్ళీ మీకు లైవ్ రీడింగ్ అయితే రాబోతుంది. ఈ లైవ్ రీడింగ్ ఆ టైం బట్టి అసలు ఏ రీడింగ్ ఇవ్వాలో అప్పుడే చెప్తాను. మీకు లైవ్ రీడింగ్ అయితే ఉంటుందండి. ఈరోజు ఎనర్జీస్ అయితే ఈ విధంగా వచ్చాయి. మీకు ఈ రీడింగ్ నచ్చితే లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you so much అండి. ఛానల్ ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Thank you so much అండి. Once again thank you to all.